ఈ వీడియోలో మనం రెండో పెళ్లి చేసుకోవడం కోసం తన మతాన్ని మార్చిన ఒక యువరాణి గురించి తెలుసుకోబోతున్నాం. భారతదేశంలోనే అత్యంత విలాసవంతమైన జీవనం గడిపిన మహారాణిగా ఆమెను చరిత్రకారులు పేర్కొన్నారు. అత్యంత సౌందర్యవతి అని కూడా కీర్తించారు. విదేశాల్లో పందాలు ఆడిన జోధ మహారాణిగా ఆమెకు ఎనలేని కీర్తి ఉంది. ఎంతటి విలాసవంతమైన జీవితం గడిపిన వ్యక్తులు బహుశా దేశ చరిత్రలో మరొకరుండరు. ఆమె ఎవరో కాదు, pithapuram యువరాణి Sithadevi. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనేక సంస్థానాలు ఉండేవి. వాటిలో ప్రస్తుత కాకినాడ జిల్లాలోని pithapuram కూడా ఒకటి. చరిత్రలోని అనేక వ్యక్తుల జీవితాలు చాలా వివాదాలతో ముగిశాయి. అలాంటి వ్యక్తుల్లో ఒకరు pithapuram మహారాణి Sithadevi. pithapuram సంస్థానంలో రావు వెంకట కుమార మహాపతి సూర్యారావు చినమంబాదేవికి మూడో కుమార్తెగా పంతొమ్మిది వందల పదిహేడు మే పన్నెండున మద్రాసులో జన్మించింది Sithadevi. ఈమెను ఇండియన్ వాలిస్ సింప్సన్ అని పిలిచేవారు. ఆమె నలభై సంవత్సరాలకు పైగా విలాసవంతమైన జీవితాన్ని జీవించింది. Sithadevi మొదట ఉయ్యూరు సంస్థానానికి చెందిన రాజా మేకా వెంకాయప్పరావును వివాహం చేసుకుంది. pithapuram రాజకుటుంబం నుంచి ఉయ్యూరు సంస్థానంలో అడుగుపెట్టిన ఈ యువరాణి కొన్నేళ్లకే అతన్ని వదిలేసి బరోడా సంస్థానానికి చెందిన ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తన రెండో పెళ్లికి మత నిబంధనలు అడ్డు రావడంతో ఆమె హిందూ మతాన్ని వదిలి ఇస్లాం మతంలోకి మారింది. పెళ్లి చేసుకున్నాక మళ్లీ హిందువుగా మారింది. ఎనభై ఏళ్ల కిందటి రాణి Sithadevi ప్రేమ పెళ్లి వ్యవహారాలు అప్పట్లో దేశమంతా ఒక సంచలనమనే చెప్పాలి. బరోడాకి చెందిన మహారాజా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ అప్పటికే దేశంలో ఉన్న అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఆయన కూడా ఆమెలాగానే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుండేవారు. ఆయనకు గుర్రపు పందాల మీద విపరీతమైన ఆసక్తి ఉండేది. అలా మద్రాసులో అడుగుపెట్టిన ప్రతాప్ సింగ్ గుర్రపు పందాల క్లబ్బు వద్ద రాణి Sithadevi ని తొలిసారి చూశారు. తొలి చూపులోనే ఆమె అందానికి మైమర్చిపోయారు. ఉయ్యూరు సంస్థానానికి చెందిన రాజా మేకా వెంకయ్యప్పారావుతో ఎప్పటికే Sithadevi వివాహం చేసుకుని ఏడు సంవత్సరాలు పైనే అయ్యింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వారికి వివాహం జరిగింది. ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఉయ్యూరు రాజాతో కలిసి Sithadevi రేసులకు వచ్చేది. పెళ్ళై ఏడేళ్లైనా ఆమెకు ఒక కొడుకు ఉన్న Sithadevi ని వివాహం చేసుకోవడానికి ప్రతాప్ సింగ్ సిద్ధం కావడంతో వారి ప్రేమ కథ ఒక ఆసక్తికర అంశమైంది. ప్రతాప్ సింగ్ కూడా అప్పటికే మరొకరితో పెళ్ళయింది. Sithadevi అందానికి ప్రతాప్ సింగ్ గైక్వాడ్ మహారాజు మైమర్చిపోయేవాడు. Sithadevi కూడా మహారాజు ప్రతాప్ సింగ్ని చూసి తనని తాను మైమర్చిపోయి ఊహాలోకంలో విహరిస్తుండేది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని బలంగా నిర్ణయించుకున్నారు. కానీ వీరిద్దరి పెళ్లికి కొన్ని నిబంధనలు అడ్డు రావడంతో కొంత అయోమయ పరిస్థితి అయితే ఏర్పడింది. ముఖ్యంగా బరోడా సంస్థానం కట్టుబాట్లను అనుసరించి మహారాజా కుటుంబంలో రెండో వివాహానికి అవకాశం లేదు. పైగా Sithadevi ఇంకొకరి భార్య, ఒక బిడ్డకి తల్లి కూడా. ఎలాగైనా ఇద్దరూ ఒకటవ్వాలనుకున్నారు. తమ వివాహానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేలా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ Sithadevi ప్రత్యామ్నాయ మార్గాల్ని వెతికారు. దాంతో మత మార్పిడికి సిద్ధమయ్యారు. మతం మారితే బరోడాలో అమలవుతున్న హిందూ వివాహ చట్ట పరిధి నుంచి తప్పించుకోవచ్చని ఆ సంస్థానంలోని న్యాయ నిపుణులు సలహా ఇచ్చారు. వాళ్ళిచ్చిన సలహా మేరకు రాణి Sithadevi ఇస్లాం మతాన్ని స్వీకరించింది.
దాని ప్రకారం ఉయ్యూరు రాజా నుంచి విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత మళ్ళీ హిందూ మతాన్ని స్వీకరించి పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రతాప్ సింగ్ గైక్వాడ్ని పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లిపై అప్పట్లో బ్రిటిష్ వైస్రాయ్ నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే చట్ట ప్రకారం తొలి వివాహం రద్దు చేసుకున్న తర్వాత ఆమెకు రెండో వివాహం అడ్డంకులు ఉండవని, ఇక రెండో వివాహ నిషేధం చట్టంపై స్పందిస్తూ రాజ్యంలోని చట్టాలకు రాజుకు మినహాయింపు ఉంటుందని వాదించారు. కానీ రాజ్యానికి వారసుడు మాత్రం గైక్వాడ్ మొదటి భార్య శాంతాదేవి కొడుకే అవుతాడనే ఒక షరతుపై ఈ వివాహాన్ని వైస్రాయ్ గుర్తించడం జరిగింది. అయితే అప్పట్లో Sithadevi ని మహారాణిగా గుర్తించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం ఏమాత్రం అంగీకరించలేదు. ఆమెను రాజ్యంలోని మహారాణులను ప్రోటోకాల్ ప్రకారం పిలిచే హర్ సైనెస్ గా పిలవకూడదని నిర్ణయం తీసుకున్నారు. Sithadevi రాకతో రాజకుటుంబంలో గందరగోళం నెలకొనింది. ప్రతాప్ సింహారావు మొదటి భార్య శాంతాదేవితో Sithadevi కి అస్సలు పడేది కాదు. ఇద్దరు రాణులు విడివిడిగా ఉండేవారు. శాంతాదేవి లక్ష్మీ ప్యాలెస్ లో, Sithadevi మకర ప్యాలెస్ లో ఉండేవారు. పెళ్ళైన రెండేళ్ల తర్వాత వీరిద్దరికీ కలిసి ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు సాయాజీరావు గైక్వాడ్. పంతొమ్మిది వందల నలభై ఐదులో వీరిద్దరూ యూరప్కి వెళ్లారు. మొరాకోలోని మాంటీకార్లోలో ఒక ఇల్లు కూడా కొనడం జరిగింది. అప్పటికే మాంటీకార్లో సిటీ ఎలా ఉందంటే విలాసవంతమైన జీవితాలకు, క్యాసినోతో సహా అనేక జోద క్రీడలకు కేంద్రంగా ఉండేది ఆ సిటీ. ఇక మహారాణి ఆగుతుందా చెప్పండి? రేసుగుర్రాలు, వివిధ పందాలకు అలవాటు పడిన రాణి తన భర్తతో కలిసి ఆకాశమే హద్దుగా చెలరేగిపోయింది. ఈలోగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం రావడానికి ముందే బరోడా సంస్థానం నుంచి భారీగా డబ్బు, నగలు, ఆభరణాలు వంటివి రాణి Sithadevi తనతో పాటు యూరప్కి తీసుకుపోయింది. మాంటీకార్లోకు తరలించిన ఆభరణాల్లో నాలుగు ముత్యాల తివాచీలు, ప్రసిద్ధమైన ముత్యాలతో చేసిన నెక్లెస్ లాంటివి, ఇంకా విలువైన వజ్రాలు ఎన్నో ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత వివిధ దేశాల్లో పర్యటించిన ఈ జంట రెండు సార్లు అమెరికాకు కూడా వెళ్లారు. ఆ సమయంలోనే చాలా పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేసినట్లు చెబుతారు. తమ విలాసమైన జీవన ఖర్చుల కోసం బరోడా సంస్థానం నుంచి చాలా మొత్తంలో డబ్బులు తీసుకెళ్లారు. మొనాకోలో స్థిరపడి అక్కడ విలాసవంతమైన జీవితం గడుపుతున్న మహారాజు ప్రతాప్ సింగ్ గైక్వాడ్కు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత ప్రభుత్వం సంస్థానాధిపతి హోదా నుంచి తొలగించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న రాయితీలు ఆయన మొదటి భార్య సంతానానికే దక్కుతాయంటూ ఆదేశాలు ఇచ్చింది. దాంతో ప్రతాప్ సింగ్ తిరిగి ఇండియాకి రావడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు రాణి Sithadevi తో కొన్ని విభేదాలు కూడా వచ్చాయి. చివరకు పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రతాప్ సింగ్ గైక్వాడ్తో Sithadevi విడాకులు తీసుకోవడం జరిగింది. భారత ప్రభుత్వానికి దక్కాల్సిన విలువైన వజ్రాలు, ఆభరణాలు ఆమె మొనాకోకి తరలించడం వల్ల ఆమె ఇండియాకు రావడంపై కొన్ని ఆంక్షలు అయితే పెట్టడం జరిగింది. స్వాతంత్రానికి రెండేళ్ల ముందు తమ రాజ్యాలు, సంస్థానాలు ఇక ఉండవని మహారాజులకి అప్పటికే అర్థమైంది. దాంతో వాళ్ళ ఆస్తుల్ని అమ్ముకుని విదేశాలకి చాలామంది రాజులు పారిపోయారు. Sithadevi కూడా తన ఆస్తుల్లో కొన్నింటిని విక్రయించాల్సి వచ్చింది. Sithadevi తన ఆస్తుల్ని అమ్మి బంగారం, వజ్రాల్ని అమ్మేసి యూరప్కి వెళ్ళడానికి చాలా సాహసం చేసిందనే చెప్పాలి. ఒక అమెరికన్ పైలట్ రెండేళ్ల క్రితం బ్రిటిష్ ఆర్మీ నుంచి ఒక డకోటా విమానాన్ని కొనుగోలు చేసి ఆమె దగ్గరికి తీసుకురావడం జరిగింది. బరోడా సంస్థానంలో తన దగ్గర ఉన్న బంగారం, డబ్బు అంతా ఆ విమానంలోంచి యూరప్కి తీసుకెళ్ళడానికి ఆ విమానాన్ని కొనుగోలు చేశారు. పైలట్ చూస్తుండగానే రన్వే పైకి ఒక రోల్స్ రాయ్స్ కారు వచ్చింది. అందులో Sithadevi బయటికి వచ్చింది. పెద్ద పెద్ద పెట్టెలు విమానంలోకి ఎక్కించారు. సామాగ్రి నింపిన తర్వాత ఆమె కాక్పిట్ వెనక కూర్చున్నారు. ఆమెతో పాటు మరో ఇద్దరు మహిళలు ఉన్నారు. ఏం జరుగుతుందో పైలట్ కి అప్పటికే అర్థమైపోయింది. అందుకే ఆ మహిళను సామాన్లో ఏముందో నాకు తెలుసు, ఇప్పుడు ఈ ఫ్లైట్ ఎగరాలంటే నాకు కూడా ఇందులో కొంచెం వాటా కావాలని అన్నాడంట. Sithadevi ఏ మాత్రం ఆశ్చర్యపోకుండా వెంటనే ఆమె పర్సులోంచి రివాల్వర్ తీసి పైలట్ వైపు పెట్టింది. దాంతో పైలట్ కి విషయం అర్థమైంది. విమానాన్ని యూరప్ తీసుకెళ్లాడు. వారి వద్ద యాభై ఆరు పెట్టెలున్నాయి. వడోదర రాజ ఖజానాలో విలువైన భాగమది. Sithadevi దగ్గర కొన్ని కోట్ల విలువైన ముత్యాల హారాలు ఉండేవి. ఆ ముత్యాలు ఎర్ర సముద్రం నుంచి లభించిన అరుదైన ముత్యాలుగా తెలిపారు. ఈ ముత్యాల హారం విలువ అప్పట్లోనే ఆరు లక్షల డాలర్లు. ఆమె దగ్గర ఇలాంటివి మరెన్నో ఉన్నాయి. తన దగ్గరున్న ఆభరణాలు, నగలు అమ్ముకుంటూ విదేశాల్లోనే జీవించింది Sithadevi. చివరి రోజుల్లో ప్యారిస్లోని ఒక అపార్ట్మెంట్లో ఉండేది. ఆమె కొడుకు సాయాజీరావు గైక్వాడ్ మాత్రం తల్లితోనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొడుకు కూడా ఆత్మహత్య చేసుకోవడంతో చాలా కుంగిపోయింది Sithadevi. తన కొడుకు కూడా విలాసాలు, మద్యం అలవాటుతో మరణించడం బాధాకరం. కొడుకు చనిపోయిన నాలుగు సంవత్సరాలకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున ఆమె కూడా మరణించడం జరిగింది. Sithadevi సుమారు డెబ్బై మూడేళ్లు జీవించారు. వారికి అప్పట్లోనే సొంతంగా ఎయిర్ జెట్ ఉండేది. విలువైన సంపదకు వారసురాలు కావడంతో ఖర్చులకు ఏమాత్రం వెనకాడేది కాదు. వివిధ దేశాల్లో పందాలకు వెళ్లేవారు. చివరకు ఆమె భారతదేశం వచ్చేందుకు అవకాశం లేకపోవడంతో బంధువులను కలవడానికి కొలంబో వెళ్లి కలవడం జరిగేది. ఆ తరువాత లండన్ వెళ్లిపోయారు. ఆమె మరణించిన తర్వాత తన ఆస్తిని అక్క కూతురు అనంగా రేఖాదేవికి అప్పగించారు. ఇంతటి విలాసవంతం జీవితం గడిపిన వ్యక్తులు బహుశా దేశ చరిత్రలో మరొకరు ఉండరు అంటూ pithapuram చరిత్ర పుస్తకాల్లో ప్రస్తావించడం జరిగింది. Sithadevi చరిత్రను అటు బరోడాతో పాటుగా ఇటు దేశమంతా కూడా కథలు కథలుగా చెప్పుకున్నారు అప్పట్లో.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.